హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు restaurant style paneer tikka ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ పన్నీర్ టిక్కాని ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచిగా అలాగే సింపుల్గా అయిపోతుంది. ఈ paneer tikka కోసం ముందుగా ఆనియన్, paneer అలాగే క్యాప్సికమ్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆనియన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రేకుల్లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. అలాగే పన్నీర్ని కూడా మీకు నచ్చినట్లుగా చిన్నవి కావాలంటే చిన్నవి, లేదంటే పెద్దవిగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక క్యాప్సికమ్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. paneer పీసెస్ కన్నా క్యాప్సికమ్ అలాగే ఆనియన్ని కొంచెం చిన్నదిగా కట్ చేసుకొని తీసుకోండి. కట్ చేయడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ దాకా కర్డ్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు స్పూన్ దాకా పెప్పర్ పొడి వేసుకొని ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వెనిగర్ పోసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు లేదంటే 3 టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండిని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. పెరుగుని యాడ్ చేసుకునేటప్పుడే పెరుగుని చక్కగా బీట్ చేసుకొని కలుపుకోండి. మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్, క్యాప్సికమ్ అలాగే paneer ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా paneer ముక్కలు విరిగిపోకుండా చిన్నగా కలుపుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేయండి. అరగంట తర్వాత ఈ paneer అలాగే క్యాప్సికమ్ మరియు ఆనియన్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ స్టిక్స్కి గుచ్చి తీసుకోవాలండి. ఈ స్టిక్స్ అనేటివి మనకు బయట సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరికేస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటిగా ఈ స్టిక్స్కి గుచ్చుకొని తీసుకోండి. ఇదే విధంగా మీకు కావాల్సినన్ని స్టిక్స్కి ఒకదాని తర్వాత ఒకటిగా క్యాప్సికమ్, ఆనియన్ అలాగే పన్నీర్ని పెట్టుకుంటూ తయారు చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్టిక్స్ని తయారు చేసి పెట్టుకోండి. ఇలా స్టిక్స్గా తయారు చేయడం పూర్తయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ప్యాన్ మీదకే మనం తయారు చేసుకున్నటువంటి paneer tikka స్టిక్స్ని పెట్టండి. ప్యాన్ సరిపడినన్ని స్టిక్స్ని ప్లేస్ చేసుకొని ఇప్పుడు ఈ paneer tikka స్టిక్స్ మీదకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఫ్లేమ్ని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ paneer tikka స్టిక్స్ని కొంచెం వేగనివ్వండి. ఒక 5-10 నిమిషాల్లోనే ఇవి వేగడం స్టార్ట్ అవుతాయండి. ఇవి ఒక పక్క కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఇంకొక వైపుకి తిప్పుకుంటూ కాల్చుకోండి.
అంతే అండి, చూస్తున్నారు కదా, ఇదే విధంగా మీకు కావాల్సినన్ని paneer tikka స్టిక్స్ని తయారు చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి. ఎంతో ఎమ్మీగా ఉండేటటువంటి paneer tikka తయారైపోయింది. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ paneer tikka ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో ఎంతో ఎమ్మీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.